విష్ణూరి దొరలు చెరబట్టాలనుకున్న ఎకరమో రెండెకరాల భూమినో ఒక సామాన్యమైన ఆడపడుచు చాకలి ఐలమ్మ భూమిని దొరలు ఆక్రమించాలనుకుంటే చాకలి ఐలమ్మ వీరనారి చాకలి ఐలమ్మగా మారి ఈనాడు తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తిని అందించిందంటే దానికి కారణం భూమి అన్న సంగతి మీరందరూ గుర్తించాలి. ఎందుకు ఈ చరిత్రను మీకు గుర్తు చేస్తున్నా అంటే భవిష్యత్తులో భూ యజమానుల యొక్క హక్కులను, భూ యజమానుల యొక్క భూమి సరిహద్దులను నిర్ణయించే అధికారం ఈనాడు తెలంగాణ రాష్ట్రం మీ చేతుల్లో పెట్టబోతుంది. ఒకవేళ ఇందులో తప్పులకు తావిస్తే ప్రజలు మీ మీదనే కాదు ఈ ప్రభుత్వం మీద తిరగబడే అవకాశం ఉన్నది. కన్న తల్లి మీద ఆధిపత్యం చెయ్యాలని ఎవరైనా అనుకుంటే అతి సామాన్యుడు కూడా తిరగబడే చరిత్ర, తిరగబడిన చరిత్ర ఈ తెలంగాణ ప్రాంతానికి ఉంది.